Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. శుభ శుక్రవారం. జగద్గురు ఆదిశంకరాచార్యులు కాలడి అనేటువంటి ఊర్లో పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందు అమ్మవారిని ప్రార్థించి కనక వర్షం పడేట్టు చేశారు. అదేవిధంగా బయట అదేవిధంగా విజయవాడలో కూడా శుభ శుక్రవారం రోజే కనక వర్షం అనేటువంటిది పడింది. అది రాజుల కాలం. మన హిందూ దేశాన్ని మహారాజులు పరిపాలిస్తున్నారు. రాజులు పరిపాలించేటువంటి ఆ కాలంలో శుభ శుక్రవారం పూట ఒక రిక్షావాడు అర్ధరాత్రి పూట వెళుతూ ఉన్నాడు విజయవాడలో. కటిక భేదవాడు. ఎవరు కూడా ఆ రిక్షా ఎక్కలే. ఆ రిక్షా ద్వారా వచ్చిన డబ్బులతోటే వాడు ఆ కుటుంబాన్ని పోషించుకోవాలి. అర్ధరాత్రి పూట పన్నెండింటప్పుడు పెద్ద బొట్టు పెట్టుకొని ఎర్రటి చీర కట్టుకొని ఒక ఆమె వచ్చింది. నానా, నన్ను అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్తావా అని అడిగింది. అమ్మా, ఇంతవరకు నా రిక్షాన్ని ఎవరూ కూడా ఎక్కినటువంటి వాళ్ళు లేనే లేరు, నీ ఒక్కదానివే రమ్మన్నాడు. సరే, ఆమె ఎక్కి కూర్చుంది ఆ రిక్షా మీద. ఎక్కడికి పోయింది? ఆ దుర్గ దుర్గ గుడి దగ్గరికి వెళ్ళి దిగింది. కానీ వాడికి డబ్బులు ఇవ్వలే. డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉందన్నమాట. వీడు రిక్షా ఆపి వెంటబడ్డాడు. డబ్బులు ఇవ్వమ్మా, డబ్బులు లేనటువంటి దానివి నా రిక్షా ఎందుకు ఎక్కావని వెంటబడ్డాడు. అప్పుడు ఆమె సగం దూరం వెళ్ళిన తర్వాత చెప్పింది, నీ రిక్షా సీటు కింద డబ్బులు పెట్టాను తీసుకోమని చెప్పి. అబద్ధమే కదా అనుకున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రిక్షా సీట్ ఎక్కి చూస్తే నాలుగు బంగారపు గాజులు ఉన్నాయి. ఆశ్చర్యపోయాడు. తర్వాత చూశాడు, ఆ వచ్చింది ఎవరా అని చూశాడు, ఎవరూ కనిపించలే. అప్పుడు ఆ సాక్షాత్ మహాదుర్గే, ఆ దుర్గమ్మే ఈరోజు నా రిక్షా ఎక్కింది అని ఆనందపడి ఆమెకి క్షీరాభిషేకం చేశాడు. ఈ విధంగా కనక దుర్గ దుర్గా కనకదుర్గ ఎలా అయింది అనేటువంటిది ఇంకోటి కూడా ఉంది. మన దేశాన్ని, మన హిందూ దేశాన్ని రాజులు పరిపాలించేటువంటి దేశం. మాధవ వర్మ అనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడు మన దేశాన్ని. మాధవ వర్మ. ఆ రాజుకి ఒకే ఒక్క కుమారుడు. వాడు అరేబియా గుర్రాలు తీసుకొచ్చాడు. మంచి యుక్త వయస్సులో ఉన్న టీనేజ్లో అరేబియా గుర్రాలను తీసుకొచ్చాడు. వాటిని పరీక్షించడానికని ఆ అరేబియా గుర్రాలకి వాడు స్పీడ్గా పోతున్నాడు అనమాట. విజయవాడ జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశంలో స్పీడ్గా పోతున్నాడు. గుర్రాలు బాగా పరిగెత్తుతూ ఉన్నాయి వాయువేగంతో. పాపం ఒక చిన్న పిల్లవాడు, మూడు సంవత్సరాల పిల్లవాడు వచ్చి ఆ గుర్రాల కింద పడి నలిగిపోయాడు, చనిపోయాడు.
ఆ ముసలామికి పాపం ఆ ఒక్కడే కొడుకు. పిల్లవాడిని శవాన్ని చేతిలో పెట్టుకొని మాధవవర్మ మహారాజు దగ్గరికి వచ్చి ఏడ్చింది. మహారాజా, నీ కొడుకు వల్లనే నా ఒక్కగానొక్క కొడుకు మరణించాడు. వారికి గర్వం, యవ్వన గర్వం, ఆ మదంతో ఉన్నాడనమాట. జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశాలలో వాహనాలను కానీ బండ్లను కానీ స్పీడ్గా పోనివ్వకూడదు ఎప్పుడు కూడా. కానీ నీ కొడుకు ఏం చేశాడు? ఎక్కువగా కొన్ని వేల మంది తిరిగేటువంటి జనసమ్మర్దం ఉన్న ఈ ప్రదేశంలో స్పీడ్గా పోయాడు. నీ కొడుకు వల్లనే నా ఒక్కగానొక్క కొడుకు మరణించాడు. నీకు ఒక్కడే కొడుకు, నాకు ఒక్కడే కొడుకు, నాకు ఇంకా వంశాభివృద్ధి అనేటువంటిది లేదు. నీకు కూడా ఒక్కడే కొడుకు, ఒకసారి ఆలోచించుకో, ధర్మ నిర్ణయం చెయ్యి అని చెప్పింది అనమాట. చూడండి ఎంత క్రిటికల్ పొజిషన్ అది. రాజు ఆలోచించాడు, ధర్మప్రభు ఆయన ఆలోచించాడు, మాధవవర్మ ఆలోచించాడు. తెల్లవారిన తర్వాత సభ తీర్చి మంత్రివర్గం ముందు ఆ సమస్య నుంచాడు. వెళ్దానండి. ఆ మంత్రులు ఆయనకి చెప్పారన్నమాట. ధర్మశాస్త్రాలన్నీ కూడా తిరగేశారు. ధర్మశాస్త్రాలన్నీ కూడా తిరగేసి ఒకే ఒక్కటి చెప్పారు వాళ్ళు, నీ కుమారుడు కేవలం మదగర్వం, యవ్వన మదంతో ఈ విధంగా చేశాడు. దీనికి శిక్ష, నిజానికి ధర్మశాస్త్ర ప్రకారంగా దీనికి శిక్ష ఏంటి అంటే వాడికి మరణ శిక్ష అంతే. శిరస్ఖండన, శిరస్సుని ఖండించడమే, మరణ శిక్ష తప్ప వేరే మార్గం లేదు అని చెప్పారు మంత్రులందరూ కూడా. ఇప్పుడు ఏం చెయ్యాలి రాజు? చూడండి, ఆ ముసలామ కొడుకు చనిపోయాడు ఆల్రెడీ. ఆమె కొన్ని కొన్ని ఎంతో కొంత పది లక్షలు ఇరవై లక్షలు డబ్బులు ఇస్తారు, ఆమె వేరు పరిస్థితి. కావాలంటే వేరే వాడిని దత్తు తీసుకోవచ్చి కొను వాడిని పెంచుకుంటుంది. కానీ ఈ మాధవ వర్మ పరిస్థితి ఏంటి? దేశానికి రాజు లేకపోయినట్లయితే శత్రు దేశాల వాళ్ళు మన దేశాన్ని నాశనం చేస్తారు. అసలే ఇది హిందూ దేశం. హిందూ అనేటువంటిది మతానికి సంబంధించింది కాదు, అది దేశానికి సంబంధించింది. హిందూ అనే సింధు నుండే హిందూ అనే పదం వచ్చింది. కాబట్టి ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా కానీ అందరూ హిందువులే, దాంట్లో డౌట్ ఏం లేదు. భారతదేశం, ఇండియా అనేటువంటి పేర్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఇండియా పెట్టాడు, అంతకుముందు భారతదేశం ఉంది. అసలు ఈ దేశం పేరు హిందూ దేశ్. ఆ పేరు మార్చాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో. అదే ఆమె అడిగింది అనమాట. మరి పరిస్థితి ఏంటి అని అడిగింది. ఈ హిందూ దేశం అంటేనే ధర్మబద్ధమైనటువంటి దేశం, ధర్మశాస్త్ర ప్రకారంగా నడిచేటువంటి దేశం ఈ దేశం. ఈ దేశంలో ఈ విధంగా జరిగింది కాబట్టి నీ ఒక్కగానొక్క కొడుకైనా కానీ వాడిని మరణశిక్ష ఇంకెంతంటే వేరే మార్గం లేదని చెప్పారు మంత్రివర్గం మొత్తం కూడా. మరి ఏం చెయ్యాలి రాజు ఆలోచించాడు.
సరే, మరణశిక్ష విధించాడు, చంపేయమన్నాడు అనమాట. అక్కడ కాళీ కాళికాదేవి యొక్క ఆలయం దగ్గర మరణశిక్ష విధించేటువంటి వాళ్ళకి ఇట్లా రౌండ్గా ఉంటుందన్నమాట. ఒక శిల రౌండ్గా ఉంటే ఆ మధ్యలో ఆ తలకాయని పెట్టి నరికేస్తారు, అమ్మవారికి బలిస్తారు అనమాట. ఇంకా వీడిని తీసుకుపోతున్నారు మాధవవర్మ కొడుకుని బలివ్వటానికి అమ్మవారికి. చూడండి, ఆ పరిస్థితిలో ఒక పక్కమేమో పుత్రవాత్సల్యం, ఒకగానొక్క కొడుకు, వాడి కోసం ఇంకా మన దేశాన్ని శత్రురాజులు నాశనం చేస్తారనమాట. పరిస్థితి అయినా కానీ తప్పదన్నాడు. అయినా కానీ తప్పదు, మరణశిక్ష విధించాల్సిందే అన్నాడు అనమాట. అందుకు అటువంటి ధర్మప్రభువులు ఈ దేశంలో ఉన్నారు కాబట్టి మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం. తీసపోయి ఆ శిలా వజ్రశిల మీద వాడు తలకాయ పెట్టి కత్తి పెట్టి నరకబోతున్నారు అనమాట. ఆ సమయంలో కనక వర్షం పడింది అమ్మవారి కొండ మీద, కనకదుర్గ కొండ మీద బంగారు వర్షం పడింది అనమాట. ఆ బంగారు కానుకలు ఏరుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ కాలంలో, కోటీశ్వరులు అయిపోయారు అన్నమాట వాళ్ళందరూ కూడా. అప్పటి నుంచి దుర్గమ్మ కాస్త కనకదుర్గమ్మ అయిపోయింది అనమాట. ఇది విజయవాడ కనకదుర్గ యొక్క చరిత్ర. Please subscribe our channel Pullapantula Ramamurthy. మన వీడియోలన్నీ కూడా మానసిక పరమైనటువంటి మనశ్శాంతికి సంబంధించినటువంటివి. అవధూతలు, యోగులు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, రమణ మహర్షి, స్వామి వివేకానంద, చిన్నజీయర్ రామానుజ స్వామి, అటువంటి వాళ్ళ యొక్క చరిత్రని గురించే దీంట్లో ఉంటాయి. కాబట్టి మానసిక ప్రశాంతతను కలిగించేటువంటి వీడియోలు కాబట్టి వీటిని ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ లేదా సాయంత్రం పూట అన్నం తర్వాత నిద్రించేటప్పుడు టీవీలు ఆపేసి చూసి మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel Pullapantula Ramamurthy. నమస్తే.